మెదక్ జిల్లా కేంద్రంలోని జ్యోతిబాపూలే స్మరణ దినోత్సవం సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ బీసీ నాయకులు మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్, ప్రస్తుత వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ మరియు మెదక్ జిల్లా అధ్యక్షులు నోముల శ్రీకాంత్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులు ఇక ఆరెల్లి మల్లికార్జున్ గౌడ్ మరియు మెదక్ జిల్లా అధ్యక్షుడు, బీసీ సంఘం నేత, ప్రతిక్షణం ప్రజల్లో ఉండే నాయకుడు నోముల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పూలే గారి ఆధ్వర్యంలో నిర్వహించి కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ బీసీ ముద్దుబిడ్డ నోముల శ్రీకాంత్, మెదక్ జిల్లా ప్రెసిడెంట్ మరియు మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, శ్రీనివాస్, చింతల సిద్ధు మరియు బీసీ సంఘం నేతలు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ అణగారిన వర్గాలను అణచివేతకు గురి చేసినటువంటి పెద్ద వ్యవస్థను అరికట్టిన మహనీయులు బాపు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు ఎన్నో అష్ట కష్టాలకు, అవమానాలకు గురైనప్పటికీ బీసీలను, బీసీ నాయకులను అణగారిన వర్గాల నుంచి అధికారం దక్కాలని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా నోముల శ్రీకాంత్ మాట్లాడుతూ మెదక్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు అణగారిన బ్రతుకుల్లో వెలుగులు నింపుతామని, అదేవిధంగా పల్లె పల్లెన కమిటీలు వేసి బీసీలకు అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పించే విధంగా మెదక్ జిల్లా బీసీలకు సకల సౌకర్యాలు కల్పిస్తామని నోముల శ్రీకాంత్ మెదక్ జిల్లా అధ్యక్షులు అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మీద తీసామే మళ్ళీ కిందికి.
సాధిద్దాం, సాధిద్దాం.
బీసీల ఐక్యత సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
బీసీల ఐక్యత సాధిద్దాం.
జై పూలే, జై పూలే, జోహార్.
జై పూలే. జై పూలే.